నాని టికెట్ తీసుకున్నావా?
మీ ఇద్దరు తీసుకున్నాం, ముగ్గురు.
మా ఇద్దరికే తీసుకు మీ ఇద్దరికే తీసుకున్నారా? పర్లేదులే.
అందుకే మధ్యాహ్నం మట్టి రాకూడదు.
ఒళ్ళంతా లాగేస్తుంది. ఇలా చూడండి బా,
జయవాళ్ళు వచ్చారు ఇక్కడ, ఇక్కడ తీసుకున్నారు.
కాలు కాలుతున్నాయి. అక్కడికి వెళ్ళిపోయి క్లాత్ దగ్గరికి వెళ్ళిపోండి అక్క, మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అక్క. కాలు కాలుతున్నాయి, కాలు కాలుతున్నాయి. మరి అక్కడికి వెళ్ళకూడదు,
జోళ్ళు అట్టున్నారు
అందుకే వేసారు ఇవి కాళ్ళు అంటించేసింది.
వాళ్ళు ఆలోచిస్తారు కదా కాళ్ళు అంటుకుంటున్నాయని. అందరూ ఒకసారి ఇటు తిరిగి చూడండి.
ఇది అక్కడికి వెళ్ళాక దిగాను.
నాకు మన ఎక్కడ మరి తీస్తున్నాను, మరి ఫేస్కి వచ్చింది చాలా.
ఇదేనా సమాధి? దానిపైన
జర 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 జర.
తీస్తున్నాను. ఇక ఈయన కాడికి వచ్చి నుంచోండి ఎన్టీఆర్ గారి దగ్గరికి.
అక్కడ ఫోటో తెత్తకి తీస్తాను రండి.
కాళ్ళు
పర్లే పర్లే. అరే నువ్వు ఉండరా. ఏ అంటుకుంటే అంటుకోనే ఇంకో పక్క. సూపర్ ఉన్నారు బావా. నువ్వే రావాలి బావా.
వేసాను.
ఈవినింగ్ టైం వస్తే కొంచెం బా
బాబోయ్.
కనిపించవు కానీ ఏం ఏం అవసరం.
పరిగెట్టు ఇప్పుడు రెండు అడుగులు. చెప్పులు వేసుకుని వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఎవరిని చెప్పలే. మా బావ చూడు కాళ్ళు కాళ్ళు కాలు కాలుతుంటే. ఆహా,
ఎలా పోయాడు?
అలాగే ఉంటాడు.
ఎక్కడికి వచ్చాం బావా?
ఎలాగెళ్ళాడా?
బావా ఎక్కడికి వచ్చాం?
ఎక్కడికి?
NTR గారు
NTR garden.
NTR garden ఏం చూసావు?
ఎన్టీఆర్ గార్డెన్లో సెల్ఫీలు దిగుతున్నాం.
సమాధి సమాధి చూసాం.
సెల్ఫీలు కాదు, మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం చూసాం ఆడ?
ఎన్టీఆర్ సమాధి చూసాం.
ఎన్టీఆర్ సమాధి చూసాం, బాగుంది.
ఎలా ఉంది? మీ ఫేవరెట్.
కాళ్ళు కాలుతున్నాయి.
ఎప్పుడు పడితే అప్పుడు వస్తే కాలు కాలుతాయి, దానికంటూ ఒక టైం ఉంటుంది.